Hi friends, today topic is three phase energy meter. మనం ఇంట్లో వాడుకునే కరెంట్ మీటర్ ఉంటుంది కదా, అది ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది త్రీ ఫేస్ ఎనర్జీ మీటర్. దీంట్లో ఏంటంటే ఉంటాయో చూద్దాము. దీంట్లో ఫస్ట్ పైన చూసారా, three phase four wire A C static energy meter అని చూసారా. ఇది ఈ meter capacity three five amps to thirty amps అనమాట. ఈ కిందనేమో సిఎల్ ఉంది కదా, అవి ఇండికేటర్స్ అనమాట. కేడబ్ల్యూహెచ్ ఒకటి, కేవీహెచ్ అనమాట. దాన్ని బట్టి అవి ఎన్నిసార్లు బ్లింక్ అయితే అంత పవర్ కన్జ్యూమ్ చేసినట్టు అని ఇండికేషన్. చూడండి కింద చూసారా, త్రీ ఇంటూ ఫోర్ ఫార్టీ అయితే మూడు త్రీ ఫేస్లు వస్తాయి. ఒక్కొక్క ఫేస్ కూడా టూ ఫార్టీ వోల్టేజ్ వరకు ఉంటుందని. దాని పక్కనే ఫ్రీక్వెన్సీ ఇచ్చారు fifty eight Z. A type of meter అనేది పక్కన ఏఎంయు త్రీ సిక్స్టీన్ ఉంది. అలాగే ఇక్కడ ఉంది చూసారా, ఇది ఏంటంటే మన బిల్ తీసేటప్పుడు స్కానింగ్ అనమాట. స్కానింగ్ కోసం సెన్సర్ అనమాట అది. దాని ద్వారా బిల్ అనేది జనరేట్ అవుతుంది. ఈ కిందన సీరియల్ నెంబర్ అనమాట. సీరియల్ నెంబరు, ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ డేటు. ఇది ఎవన్ కంపెనీ అనమాట. ఈ కిందన బటన్స్ ఇచ్చారు కదా, వాటి ఎండి రీసెట్కి పైన కిందన మన వోల్టేజ్లు, సీరియల్ నెంబరు, మిగతావన్నీ చూసుకోవడం అనమాట. ఈ కిందన టెర్మినల్ చూసారు కదా, ఈ మొత్తం ఆరు, మొత్తం ఎనిమిది ఉంటాయి. అందులో మూడేమో త్రీ ఫేస్ ఇన్కమ్కి, మూడేమో త్రీ ఫేస్ అవుట్ గోయింగ్కి, ఇంకా రెండేమో న్యూట్రల్ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్కి. చూసారు కదా, మొత్తం ఎనిమిది ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని కనెక్ట్ చేసి చూద్దాము ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది. చూసారా, ఈ విధంగా రీడింగ్ అనేది వస్తుందన్నమాట. కేవీహెచ్, కేవీఆర్హెచ్ ఈ విధంగా ఒకటి ఒకటి మారుస్తుంటే serial number, time, date, amps అన్నమాట. త్రీ మూడు పేజీలు యాంప్స్ ఎంతెంత లోడ్ తీసుకుంటానే యాంప్స్, వోల్టేజ్ ఒక్కొక్క పేజీ ఎంత ఉందన్నది. ఇప్పుడు ఓన్లీ సింగిల్ పేజే ఇచ్చాం కనుక టెస్టింగ్ కోసం ఓన్లీ ఒక పేజ్ మాత్రమే చూపిస్తుంది. పిఎఫ్ మూడు పేజీలకి పిఎఫ్ అనమాట. పవర్ ఫ్యాక్టర్ అంటాం కదా, అదే ఫ్రీక్వెన్సీ ఫిఫ్టీ ఎయిట్ జెడ్ అలా అన్నమాట. ఒక్కొక్కటి కేవీఏ, ఇందులో అలాగే ఎండి అనమాట, కేడబ్ల్యూహెచ్ ఇది రీడింగు, లాస్ట్ మంత్ రీడింగ్ అనమాట. ఇది ఇది అంతకుముందు రెండు నెలల ముందు బిఫోర్ది, ఇది మూడు నెలల ముందు, అలా సిక్స్ మంత్ వరకు వస్తుంది అన్నమాట. తర్వాత కేవీఆర్హెచ్ అంటే అలా ప్రతిదీ కూడా వస్తూ ఉంటుంది. మనకు మెయిన్ కావాల్సింది ఏంటంటే కేడబ్ల్యూహెచ్, కేవీహెచ్, ఈ రెండు విధాలుగా కూడా మనం బిల్ అనేది కాల్కులేట్ చేయడం జరుగుతుంది. ఈ నెల తీసిన రీడింగు లా నెక్స్ట్ మంత్ వచ్చి తీసిన రీడింగు వచ్చిన రీడింగ్ని తీసేస్తే మన టోటల్ యూనిట్స్ ఎన్ని వచ్చాయి అనేది తెలుస్తుంది అనమాట. అప్పుడు ఆ యూనిట్స్కి ఎంత బిల్ జనరేట్ అవుతుందనేది విషయం అనేది మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి త్రీ ఫేస్ త్రీ ఫేస్కి అయితే ఎనిమిది టెర్మినల్స్ ఉంటాయి, సింగిల్ ఫేస్కి అయితే నాలుగు టెర్మినల్స్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ యూజ్ అయిందని తెలిసింది. ఇదే విధంగా కూడా మీటర్ టెస్టింగ్ అనేది చేయొచ్చు. మనకి ఏమైనా లోడ్ అనేది మనకి ఇంట్లో కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేస్తుందని మనకి ఏమైనా డౌట్ ఉండేటప్పుడు మనం మొత్తం అంతా సప్లై అంతా ఒప్పిసిన తర్వాత ఇక్కడ ఇండికేషన్ కనిపిస్తుంది కదా, ఈ ఇండికేషన్ అనేది ఇంకా మొత్తం సప్లై అన్ని అవుట్ గోయింగ్ అంటే దీని యొక్క మన ఇంట్లోకి వెళ్ళే సప్లై మొత్తం క్లియర్ చేసిన తర్వాత ఇంకా ఇండికేషన్ లైట్ కానీ వెలగడం కానీ ఇక్కడ వచ్చిన రీడింగ్లో మారడం కానీ ఏమైనా జరిగితే మన మీటర్ ఫాల్ట్ ఉందనేసి మనం గ్రహించి మనం మీటర్ టెస్టింగ్ కట్టుకుంటే మనకి మీటర్ అనేది మార్చడం జరుగుతుంది. ఈ మీటర్ టెస్టింగ్కి మీ సేవ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ విధంగా మనకి మీటర్ ఫాల్ట్ ఏమైనా ఉంటేనే, జనరల్గా meter fault maximum ninety nine percent అది ఉండవు, ఇంట్లో ఫాల్ట్లో ఉంటాయి. కనుక ఫస్ట్ మన ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ప్రాబ్లం ఏంటి లేదన్నప్పుడు మాత్రమే చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీటర్ టెస్టింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట.